Hey guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. గైస్, మీ అందరి కోసం నేను జాతకం రాశాను అన్నమాట. ఈ జాతకం ఏంటంటే రైల్వే జాబ్స్ యొక్క జాతకం ఇది. ఎవరికైనా రైల్వే జాబ్స్ ఇష్టం ఉంటే కనుక, రైల్వే జాబ్ ఎలా సాధించాలి అనుకుంటే కనుక మీరు ఈ జాతకం మీ మొబైల్లో ఉంచుకోవాలి. నేను చెప్పే ప్రతి పాయింట్ మీ మైండ్లో పెట్టుకోవాలి. సో ముఖ్యంగా చాలామందికి స్టార్టింగ్లో ఏంటంటే రైల్వే జాబ్స్ గురించి తెలియదు. సో ముందుగా మీరు తెలుసుకోండి, రైల్వేలో ఏ పోస్టులు ఉంటాయి, ఎన్ని రకాల పోస్టులు ఉంటాయి అనేది తెలుసుకోండి. Okay, first of all assistant loco pilot post ఉంటుంది. ఆల్రెడీ అప్లికేషన్స్ కూడా చాలామంది పెట్టేసుకున్నారు. ఓకే, సో దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్తో పాటు ఐటీఐ, ఓకే, లేదా బీటెక్, డిప్లొమా ఇలా ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టెక్నీషియన్ పోస్ట్ ఒకటి ఉంటుంది. ఇది కూడా లెవెల్ టూ కింద వస్తుంది. అసిస్టెంట్ లోకో పైలట్ కూడా లెవెల్ టూ కింద వస్తుంది అన్నమాట. ఓకే, సో ఈ పోస్ట్కి టెన్త్తో పాటు IT అవసరం ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇది. నెక్స్ట్ వచ్చేసి ఆర్ఆర్బి ఎన్టీపీసీ. ఈ ఎన్టీపీసీ పోస్టులు ఉంటాయి గైస్. ఇవి వచ్చేసి ఒక విధంగా క్లర్క్ పోస్టులు అన్నమాట. Level three, four, five, six వరకు ఉంటాయి. ఇందులో క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్, అండర్ గ్రాడ్యుయేషన్ ఇద్దరికీ ఉంటుంది. ఒక సాధారణంగా సింపుల్గా అర్థం అవ్వాలి అని చెప్పాలి అంటే క్లర్క్ పోస్టులు ఒక విధంగా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి R P F. Okay, railway protection force, రైల్వేకి ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటుంది. ఆర్పిఎఫ్ పోస్టులు అంటారు. లెవెల్ టూ కింద వస్తాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ డి అసిస్టెంట్ పోస్టులు. ఇవి రైల్వేలో ఒక విధంగా, దీనికి కూడా టెన్త్తో పాటు ఐటీఐ అంటున్నారు. ఇది నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తేనే తెలుస్తుంది, లేదా నార్మల్గా టెన్త్ క్వాలిఫికేషన్తో గ్రూప్ డి పోస్టులు అనేవి ఉంటాయన్నమాట. ఈ గ్రూప్ డి పోస్టులు ఒక విధంగా ఈ టెక్నీషియన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి అసిస్టెంట్ పోస్టులు అన్నమాట. ఓకేనా, లెవెల్ వన్ పోస్టులు అసిస్టెంట్ పోస్టులు వస్తాయి ఇది. సో ముందు మీరు పోస్టుల గురించి తెలుసుకున్నారు. ఓకే, దీంతోపాటు జేఈ జూనియర్ ఇంజనీర్ అలాగే ఎస్ఎస్సి పోస్టులు కూడా ఉంటాయి. ఇవి కూడా మీరు తెలుసుకోవాలి. ఓకేనా. సో పోస్టుల గురించి తెలుసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ పోస్టుల యొక్క సిలబస్ గురించి తెలుసుకోండి గైస్. రైల్వే జాబ్స్లో ఏంటంటే ముఖ్యంగా ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో, ఓకేనా, ఈ పోస్టులు అన్నిటికీ సిలబస్ వచ్చేసి ఒకే సిలబస్, సేమ్ సిలబస్ అన్నమాట. ఇందులో ఏంటంటే మ్యాథ్స్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది. ఈ జనరల్ అవేర్నెస్ అంటే ఇందులో అన్నీ వస్తాయి. కరెంట్ అఫైర్స్ ఉంటాయి, స్పోర్ట్స్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి, పొలిటికల్కి సంబంధించి క్వశ్చన్స్ ఉంటాయి, టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి, ఎటెస్ట్రా అన్నమాట ఇలా.
ఓకేనా? సో ప్రతి పోస్ట్కి ఏఎల్పి కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్పిఎఫ్ కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, syllabus maths, reasoning, science, general awareness. Okay, so ఇది. సో డైలీ కరెంట్ అఫైర్స్ కోసం మనది ఒక యాప్ ఉంది, మిస్టర్ సిఏ టెస్ట్ అని. మీకు ఆల్రెడీ తెలుసు, చాలామంది డౌన్లోడ్ కూడా చేసుకున్నారు. ఎవరికైనా ఇంకా తెలియకపోతే కనుక ఈ మిస్టర్ సిఏ టెస్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో ఏంటంటే ప్రతిరోజు ఒక ఐదు లేదా ఏడు కరెంట్ అఫైర్స్, అంటే అవే జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ పెడుతూ ఉంటానన్నమాట. ప్రతిరోజు ఎప్పటికప్పటివి మీ క్వశ్చన్స్ అనేవి మీకు ఆన్సర్ తెలిసిపోతుంది. ఈ యాప్ వచ్చేసి టోటల్లీ ఫ్రీ. మరి ఈ యాప్ లింక్ మీకు ఎక్కడ ఉంటుంది అంటే మనది ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఓకేనా? టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, మిస్టర్ రైల్వే లైఫ్ అని ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉందన్నమాట. ఓకే, ఈ టెలిగ్రామ్ గ్రూప్లో మీకు ఈ యాప్ యొక్క లింక్ అనేది పెట్టేస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మిస్టర్ టెలిగ్రామ్ గ్రూప్ పదివేలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు ఈ గ్రూప్కి టెలిగ్రామ్లో. సో జాయిన్ అవ్వండి. నెక్స్ట్, నా కాంటాక్ట్ నంబర్ కావాలి అని చాలామంది అడుగుతున్నారు గైస్. ఇదే గ్రూప్లో మిస్టర్ రైల్వే లైఫ్ గ్రూప్లోనే నా కాంటాక్ట్ నంబర్ లింక్ కూడా ఇచ్చేస్తాను. నాతో డైరెక్ట్గా మాట్లాడాలి అనుకునే వాళ్ళు ఆ లింక్ పైన క్లిక్ చేసి నాతో మాట్లాడొచ్చు. ఓకే, నెక్స్ట్, ఓకే, పోస్టుల గురించి తెలుసుకున్నారు, సిలబస్ గురించి తెలుసుకున్నారు, బుక్స్ గురించి తెలుసుకోండి. ఓకే, ముఖ్యంగా రైల్వే జాబ్స్కి సిలబస్ ఒకటే కదా, సో అలాగే బుక్స్ కూడా చాలా తక్కువ. ఓకేనా, చాలా తక్కువ బుక్స్, ఇంచుమించు నాలుగు బుక్స్. ఓకే, ఒకటి మ్యాథ్స్ కోసం ఆర్ఎస్ అగ్రవాల్ బుక్ వస్తుంది. ఓకే, మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కోసం కూడా R S Agarwal best book. Next maths short కట్లో చేయాలి అనుకునే వాళ్ళకి ట్రికీ మ్యాథమెటిక్స్ వస్తుంది. పబ్లికేషన్ వచ్చేసి అచీవ్మెంట్స్, అచీవ్మెంట్స్ పబ్లికేషన్స్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ వీటితో పాటు మీరు ఏ పోస్ట్కి అయితే ప్రిపేర్ అవుతున్నారో, ఉదాహరణకి ఇప్పుడు ఏఎల్పి టెక్నీషియన్ పోస్టులు వస్తున్నాయి కదా, ఏఎల్పి ఆల్రెడీ వచ్చేసాయి, టెక్నీషియన్ పోస్టులు మార్చి తొమ్మిదో తారీఖు వస్తున్నాయి కదా. సో ఈ పోస్టులకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ మీ వద్ద తప్పకుండా ఉండాలి. సో ఓకే, ఆర్ఆర్బి ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్పిఎఫ్ కానివ్వండి, గ్రూప్ డి కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, ఏఎల్పి కానివ్వండి, వీటికి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ మీ వద్ద తప్పకుండా ఉండాలి. అవి ఉంటేనే మీకు తెలుస్తుంది ఎగ్జామ్ ఎలా జరుగుతాయి, పేపర్ ఎలా వస్తుంది, ప్యాటర్న్ ఏంటి అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ కూడా తప్పకుండా ఉంచుకోండి. ఇక్కడ ఏఎల్పి అండ్ టెక్నీషియన్కి సంబంధించి అలాగే గ్రూప్ డికి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ కూడా ఇక్కడ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో ఫ్రీగా అవైలబుల్గా ఉన్నాయి, వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ సైన్స్కి సంబంధించిన పీడిఎఫ్ కూడా ఇదే గ్రూప్లో ఫ్రీగా అవైలబుల్గా ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది దీంతో పాటు లూసెంట్స్ జీకే, ఈ G K Lucent's G K general knowledge book ఇది. ఈ జనరల్ నాలెడ్జ్ బుక్ ఎందుకు అవసరం ఉంటుందంటే ఈ R R B N T P C post, group D post ఏవైతే ఉన్నాయో అండ్ అలాగే R P F post, N T P C, R P F, group D, ఈ మూడు పోస్టులకి ఈ లూసెంట్స్ జీకే పోస్ట్ అనేది బుక్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ బుక్లో మీకు జనరల్ సైన్స్ క్లియర్ అయిపోతుంది, జనరల్ అవేర్నెస్ క్లియర్ అయిపోతుంది, ఓకేనా? కరెంట్ అఫైర్స్ కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఈ బుక్ చూడండి ఫస్ట్, ఇది మ్యాథ్స్కి సంబంధించిన ట్రికీ మ్యాథ్ బుక్స్ అండ్ జీకేకి సంబంధించిన లూసెంట్స్ జీకే. ఓకే, సో ఇందులో ఏంటంటే మీకు జీకే అని ఉంది కానీ ఇందులో మీకు total nine subjects, nine chapters అయితే ఉంటాయి. చూడండి, computer, miscellaneous, okay, chemistry, biology, science and Indian economy and Indian polity and ఇది ఇంకా జియోగ్రఫీ, ఇంకా world history, Indian history. So ఇలా మీకు టోటల్గా ఒకే బుక్లో సిలబస్ అన్నీ కవర్ అయిపోతాయి. ఇవి ఈ బుక్ ఎక్కువగా యూజ్ ఎవరికి అంటే N T P C and group D and R P F వాళ్ళకి నేను చెప్పిన బుక్ ఉపయోగపడుతుంది అన్నమాట. అండ్ ఏఎల్పి టెక్నీషియన్కి నేను ఇచ్చిన పీడిఎఫ్ కూడా ఫ్రీగా ఇచ్చిన పీడిఎఫ్ చదువుకున్న నో ప్రాబ్లం. బట్ పీడిఎఫ్ చదివేటప్పుడు మాత్రం మీరు సపరేట్గా చదువుతున్నప్పుడు నోట్స్ మాత్రం తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి, ఓకేనా? అది ఎందుకంటే పీడిఎఫ్ పీడిఎఫ్లు ఎక్కడ పోతాయో తెలీదు. సో అందుకే మీరు నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. ఓకే, పోస్ట్ అయిపోయింది, సిలబస్ అయిపోయింది, బుక్స్ కూడా అయిపోయింది. అండ్ ట్రేడ్ బుక్ కూడా ఇక్కడ మీరు చదవండి. ఏఎల్పి టెక్నీషియన్కి సంబంధించిన ట్రేడ్ బుక్ కూడా చదువుతూ ఉండండి ఎవరైతే టెక్నీషియన్ అండ్ ఏఎల్పికి అప్లికేషన్ పెట్టుకున్నారో. ఈ బుక్ కూడా నేను ఈ గ్రూప్లో మిస్టర్ టెలిగ్రా రైల్వే లైఫ్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేస్తాను. అది ఫస్ట్ ఎగ్జామ్ అవని, సిబిటి వన్ ఎగ్జామ్ అయిన తర్వాత నేను పెట్టేస్తాను, నో వరీ. సో మరి ఓకే, ఇవన్నీ చదవడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటే గైస్ మీకు సిక్స్ మంత్స్ టైం అయితే మీరు నిద్రాహారాలు మాని చదవాలన్నమాట. మినిమం సిక్స్ అవర్స్ చదివితే గనక ఈ బుక్స్ అనేవి మీరు కంప్లీట్ చేయగలుగుతారు, సిలబస్ అనేవి మీరు కంప్లీట్ చేయగలుగుతారు. అండ్ దీంతో పాటు డైలీ ఒక టెస్ట్ చెప్పాను కదా, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ బ్యాంక్ ఉండాలి అని. డైలీ ఒక టెస్ట్ రాయడం మాత్రం ఆ బుక్స్ నుంచి మర్చిపోవద్దు, ఓకేనా? డైలీ ఒక టెస్ట్ రాస్తూ మీ ద్వారా అయిన క్వశ్చన్స్ని అటెంప్ట్ చేస్తూ మీ ద్వారా అవని క్వశ్చన్స్ని చేయడానికి ప్రయత్నించండి.
ఓకే, సో ఇది. నెక్స్ట్ కోచింగ్, ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ కోచింగ్ మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఓకే, కోచింగ్ లేకుండా చదివేస్తాను అంటే అవ్వదు. ఇది గ్రూప్ డి కాదు, ఓకేనా? గ్రూప్ డిలో కోచింగ్ అవసరం ఉండదు. ఓకే, బట్ మిగతా ఏఎల్పి టెక్నీషియన్ ఎన్టీపీసీకి మాత్రం కోచింగ్ అనేది అవసరం ఉంటుంది. ఆర్పిఎఫ్ కూడా పర్వాలేదు, చదివేయవచ్చు. గ్రూప్ డి కూడా పర్వాలేదు, ఓన్గా చదివేయచ్చు. బట్ ఏఎల్పి టెక్నీషియన్ ఎన్టీపీసీకి మాత్రం కోచింగ్ కంపల్సరీ అవసరం ఉంటుంది. ఇక్కడ ఎన్టీపీసీ టెక్ ఏఎల్పికి చెప్తున్నాను. ఓకే, కోచింగ్ వచ్చేసి ఇక్కడ నేను కోచింగ్ అంటున్నాను, కోర్స్ అనట్లేదు. ఓకేనా? ఆన్లైన్ కోచింగ్ అంటున్నా. ఆన్లైన్లో క్లాసెస్ చెప్పే వాళ్ళు వేరు, కోర్సులు అమ్ముకునే వాళ్ళు వేరు. ఇది మీరు గమనించండి. చాలామంది వస్తారు, కోర్సులు అమ్ముకుంటారు, వెళ్ళిపోతారు. మీకు జాబ్ వచ్చిందా రాలేదా అనేది వాళ్ళకి అనవసరం. వాళ్ళ వాళ్ళకి తెలిసింది మీకు చెబుతారు, అంతే. నేను కోచింగ్ అంటున్నా, ఓకేనా? కోచింగ్ బెస్ట్, ఎందుకంటే కోచింగ్ సెంటర్లో, ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్స్లో మీకు మటీరియల్ కూడా ఇస్తారు కాబట్టి. అండ్ మీకు తెలియకపోయినా పదిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదే ఆన్లైన్ అయితే మీకు వచ్చిన డౌట్ వాడు ఎలా చెప్తారు చెప్పండి, అవతల వాళ్ళు ఎలా చెప్తారు? ఓకే, మీ కమెంట్స్కి రిప్లై ఇవ్వరు, ఏముండదు అక్కడ, అదే అనమాట. అదే ఆఫ్లైన్ అయితే వెంటనే సార్ నాకు ఇది అర్థం అవ్వట్లేదు, ఇది మాకు నాకు మళ్ళీ చెప్పండి అంటే తప్పకుండా అక్కడ మీకు సారు మీకు చెప్తారన్నమాట. So offline is the best coaching. Okay, and classes daily attend అవ్వండి అబ్బా. మీకు అర్థమైనా అవ్వకపోయినా క్లాసెస్ మాత్రం డైలీ అటెండ్ అవ్వండి. ఎందుకంటే కోచింగ్కి వెళ్ళేటప్పుడు నేను కూడా టైం పాస్కే వెళ్ళాను. తర్వాత కోచింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటి వద్ద చదువుకున్నాను అన్నమాట. భద్రంగా చదువుకున్నాను, వాళ్ళు ఇచ్చిన మటీరియల్ చదువుకున్నాను. అలా ఇగ్నోర్ పెయిడ్ కోర్సెస్. చాలామంది ఇలాంటి టైంలో పెయిడ్ కోర్సెస్ అమ్ముతూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఈ పెయిడ్ కోర్స్ వల్ల మనకి ఏం లాభం లేదు, ఎందుకంటే వీళ్ళు పీడిఎఫ్లు ఇస్తారు, ఆ పీడిఎఫ్లు ఎక్కడ పోతాయో తెలియదు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. నేను ఆన్లైన్ కోచింగ్ అన్నాను కానీ కోర్స్ అనట్లేదు. ఓకే, ఆన్లైన్ కోచింగ్ క్లాసెస్ చెప్పే వాళ్ళు వేరు, పెయిడ్ కోర్సులు అమ్ముకునే వాళ్ళు వేరు. అది కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఏ ఈ పోస్టులు వచ్చినప్పుడే వీళ్ళందరూ కనిపిస్తారు అన్నమాట. పెయిడ్ కోర్సులు అమ్ముకునే వాళ్ళందరూ పోస్టులు వచ్చినప్పుడు వస్తారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. ఓకే, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి వాటి గురించి తెలుసుకోండి అని ఎవ్వరు చెప్పరు. నెక్స్ట్, హెల్దీ ఫుడ్ తినండి అబ్బా. ఓకేనా? మీరు ఏ గవర్నమెంట్ జాబ్స్ కైనా ప్రిపేర్ అయ్యేటప్పుడు హెల్దీ ఫుడ్ తినండి. హెల్దీ ఫుడ్ అంటే ఏదో అఫీషియల్ పెద్ద పెద్ద హోటల్లో తినమని చెప్పట్లేదు, ఇంటి వద్ద అమ్మ చేతి వంట తినండి. ఓకే, అండ్ గొడవలకి దూరంగా ఉండండి. గొడవలకి దూరంగా ఉండండి. గొడవలకి ఎందుకు దూరంగా ఉండాలి అంటున్నానంటే, చిన్న గొడవలైనా మన తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతారు, వెంటనే ఎఫ్ఐఆర్ రాయించేస్తారు. అవతలి వాడి భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఆలోచించరు, వాళ్ళకి అనవసరం. గొడవ నాతో పడ్డాడు, నేను వెళ్ళి ఎఫ్ఐఆర్ వేసేస్తాను, అయిపోయి ఖతం, అంతే. సో ఇరుగు పొరుగు వాళ్ళ గొడవలు ఎక్కువ ఉంటాయి ఇందులో, కాబట్టి ఇరుగు పొరుగు వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకే, గొడవల జోలికి వెళ్ళకండి.
నో your post, me post గురించి, I mean A L P, technician, N T P C, R P F, group D, ఏ పోస్ట్కి అయితే మీరు ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో ఆ పోస్ట్కి సంబంధించి నాలెడ్జ్ ఉండాలి మీకు. ఓకే, లాస్ట్ టైం ఏంటంటే గ్రూప్ డిలో అసలు చాలా పోస్టుల గురించి ఎవరికీ తెలియదు. ఓకే, ఆ పోస్టులలో జాయిన్ అయ్యి లైక్ ట్రాక్ మ్యాన్ అందరికీ తెలుసు, అండ్ ఎస్ఎన్టీ తెలుసు, పోస్ట్ తెలుసు, అందులో చేసే పని ఏంటి అనేది ఎవరికి తెలియదు. ఇది గ్రూప్ డిలో ట్రాక్ మ్యాన్ ఇంజనీరింగ్ డిపార్ట్, ఓహో ఇంజనీరింగ్ పనే, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కింద వస్తుంది కదా, ఆహా ఇంజనీరింగ్ పని ఏమో, అమ్మో నేను ఇంజనీర్ అయిపోతున్నాను అనుకొని ట్రాక్ మ్యాన్కి ఎస్ఎన్టీకి పెట్టుకున్నారు సిగ్నల్ అండ్ టెలికి. ఇప్పుడు అందులో జాయిన్ అయ్యి చేయలేకపోతున్నారు పని, చాలామంది వదిలేసి వచ్చేస్తున్నారు. సో నో your post, నీ పోస్ట్ గురించి, నువ్వు ఏ పోస్ట్కి వెళ్ళాలనుకుంటున్నావో ఆ పోస్ట్ గురించి ప్రాపర్ నాలెడ్జ్ నీకు తప్పకుండా ఉండాలి ఇది. ఓకే, సో మరి ప్రాసెస్ ఏంటి? ఓకే, జాయినింగ్ ప్రాసెస్ ఏంటి అంటే సిబిటి ఎగ్జామ్స్ ఉంటాయి, కొన్ని వాటికి సిబిటి వన్ ఉంటుంది, సిబిటి టూ ఉంటుంది, ఆ తర్వాత యాప్టిట్యూడ్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, ఆ తర్వాత మెడికల్ ఉంటుంది అన్నమాట. అండ్ ఎలాంటి న్యూస్ అయినా మీరు రైల్వే అఫీషియల్ వెబ్సైట్ ఉంటాయి, అఫీషియల్ వెబ్సైట్ నుంచి మాత్రమే చూడండి. ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మకండి. ఏదైనా న్యూస్ అనేది అఫీషియల్ న్యూస్ రైల్వే వెబ్సైట్స్లో ఉంటాయి, చూడండి. మోస్ట్ ఇంపార్టెంట్ అబ్బా, హ్యాస్పిరెంట్స్గా ఉన్నప్పుడు చాలామంది ప్రిపేర్ అవుతుంటారు కదా, హ్యాస్పిరెంట్స్గా ఉన్నప్పుడు చాలామందికి మేము జాబ్లు ఇప్పించేస్తాం, మాకు ఎంత కట్టండి, ఎంత డబ్బులు ఇవ్వండి, ఎన్ని డబ్బులు ఇవ్వండి అని జాబ్లు ఇప్పించేస్తాము, ఆ టికెట్ కలెక్టర్ చేయించేస్తాము, టికెట్ టికెట్ కౌంటర్ దగ్గర టికెట్లు ఇచ్చుకోండి అని అంటూ ఉంటారు అన్నమాట. ఈ జాబ్ రాకెటర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రైల్వే రైల్వే అనే కాదు, ఎనీ గవర్నమెంట్ ఉద్యోగాలు మీ టాలెంట్తోనే మీకు వస్తాయి. ఓకేనా? అప్లికేషన్ అప్లికేషన్ ఫీజు మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది, మిగతా మాత్రం ఆ పోస్ట్ మీకు వచ్చింది అంటే అది మీ టాలెంట్తో వచ్చింది, అంతేగాని ఎవడికో డబ్బులు కడితే రాదు. ఓకేనా? సో మీ డబ్బులు ఇక్కడ పోతాయి కానీ ఓకే పోస్ట్ మాత్రం మీకు రాదు. సో ఏ పోస్ట్ అయినా గవర్నమెంట్లో మీ టాలెంట్తోనే వస్తుంది, ఇది మీరు గమనించండి. అప్లికేషన్ ఫీజు మాత్రం తగులుతుంది, దానికి ఎంత ఎంత అవసరం ఉంటుందో అంత తీసుకుంటారు, అది అది తప్పితే మీకు ఇంకా ఖర్చు ఎక్కడ ఉండదు అన్నమాట. సో ఇది మోస్ట్ ఐఎంపి. ఈ జాతకంలో, రైల్వే జాతకంలో మీకు తెలియాల్సిన మోస్ట్ ఐఎంపి ఏంటి ఇది, be alert on job racketers. Okay, so ఇది. నెక్స్ట్ మీకు ఉచిత సలహాలు కావాలి అనుకుంటే కనుక మన యూట్యూబ్ ఛానల్ ఉంది, mister three G vlogs YouTube channel ఉంది. ఇది నా వ్లాగ్స్ ఛానల్, కాకపోతే రైల్వే ఆస్పిరెంట్స్ కోసం కూడా అప్పుడప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటాను. And mister railway life Telegram ఉంది, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, పదివేలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అక్కడ మీరు ఫాలో అయిపోవచ్చు, ఉచిత సలహాలు అక్కడ కూడా ఇస్తూ ఉంటాను. బట్ నాతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కనుక మిస్టర్ రైల్వే లైఫ్ అని వేరే గ్రూప్ ఉంది ఒకటి, అందులో మీరు జాయిన్ అయితే కనుక నా ఫోన్ నంబర్ ఉంటుంది, అందులో మీరు నా డైరెక్ట్గా వచ్చి నాతో మాట్లాడొచ్చు.
లేదు మాకు ఉచిత సలహాలే కావాలి అనుకుంటే కనుక ఈ గ్రూప్లో మీరు ఉండొచ్చు, mister railway life. And most ఉచిత యాప్ ఇది. ఉచితంగా నేను అందరికీ ప్రతిరోజు ఒక ఏడు కరెంట్ అఫైర్స్ ఇస్తూ ఉంటానన్నమాట. మీ నాలెడ్జ్ పెరగాలని మిస్టర్ సిఏ టెస్ట్లో యాప్ ఇది. డైలీ కరెంట్ అఫైర్స్ అంటే మీరు లైక్ డైలీ న్యూస్ పేపర్ చదవాల్సిన అవసరం లేదు, డైలీ న్యూస్ చదవాల్సిన చూడాల్సిన అవసరం లేదు. మోస్ట్ ఐఎంపీ డైలీ ప్రతిరోజు ఒక ఏడు క్వశ్చన్స్ పెట్టేస్తూ ఉంటాను ఈ టెస్ట్ ఈ యాప్లో. ఇవి ఓన్లీ రైల్వేకే కాదు, ప్రతి state government, central government, any జాబ్కి నేను ఇచ్చే ఈ ఏడు ప్రశ్నలు ప్రతిరోజు చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? ఆల్రెడీ ఈ యాప్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, ఆల్రెడీ ఎగ్జామ్స్ ఇచ్చి ఉంటారు, ఇక్కడ నుంచి క్వశ్చన్స్ వచ్చాయా రాదా అనేది వాళ్ళకి తెలిసిపోయి ఉంటుంది. సో అది సో ఇదబ్బా the end. శుభము. ఓకే, ఓం శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఇది మీ జాతకం. ఓకే, సో రైల్వే జాబ్స్కి సంబంధించి నేను చెప్పాను, ఎందుకంటే నా నేను కూడా రైల్వేలో ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి అందుకే రైల్వే జాబ్స్కి సంబంధించిన మీ జాతకం చెప్పాను. ఒకవేళ మీరు రైల్వేలో ఉద్యోగం చేయాలి ఇన్ ఫ్యూచర్లో రెండు వేల ఇరవై ఐదులో నేను ఒక జాబ్ సాధించాలి అనుకుంటే కనుక ఈ జాతకాన్ని ఫాలో అయిపోండి. ఓకే, ఈ జాతకాన్ని కనుక ఫాలో అయిపోతే కనుక మీకు తప్పకుండా ఒక పోస్టు రైల్వేలో వస్తుంది. ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎవరికి అర్థమైందో వారు తప్పకుండా రెండు వేల ఇరవై ఐదు వరకు జాబ్ సాధించేస్తారు. అర్థం అవ్వకపోయిన వాళ్ళు ఏం చేయలేను నేను, వాళ్ళకి ఏం చెప్పలేను కూడా. ఇంకా దీనికి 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 మించి నేను ఇంకేం చెప్పలేను. ఓకే, సో ఇది ఓకే గైస్, ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.